ఈ నెల 22 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, కొత్త ఇసుక విధానానికి కేబినెట్ ఆమోదం. కేసీఆర్ పిటిషన్పై సుప్రీంకోర్టులో ముగిసిన విచారణ. విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్ను మార్చాలని ఆదేశం. ఆగస్టు 17లోగా ధరణి సమస్యలు పరిష్కరించండి. కలెక్టర్ల సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. రుణమాఫీకి రేషన్ కార్డు ఉండాలనడం సరైంది కాదన్న హరీష్. రైతులను దగా చేసేందుకే నిబంధనలు పెట్టారన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలి. స్పీకర్ స్పందించకుంటే సుప్రీంకోర్టుకు వెళతామన్న కేటీఆర్. హైదరాబాద్కు భారీ వర్ష సూచన. జీహెచ్ఎంసీ బృందాలు అలర్ట్గా ఉండాలని ప్రభుత్వం ఆదేశం. ఈ నెల 18న తెరుచుకోనున్న పూరి రత్న భాండార్ ముహూర్తం నిర్ణయించిన ఆలయ పండితులు. తమిళనాడులో రైతు సంఘాల ఆందోళన. కావేరీ జలాలు విడుదల చేయాలని డిమాండ్. గుజరాత్లో చాందీపుర వైరస్ కలకలం. 5 రోజుల్లో 6 చిన్నారులు దుర్మరణం. కేరళను ముంచెత్తిన భారీ వర్షాలు. జలదిగ్బంధంలో పలు ప్రాంతాలు. సిసోడియా బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా. ఈడీ, సీబీఐకి సుప్రీంకోర్టు నోటీసులు.